శ్రీకాకుళం రూరల్ పరిధిలోని ఆదిత్యనగర్లోని ఓ ఫ్లాట్లో మూడు నెలలుగా గుట్టు చప్పుడు కాకుండా వ్యభిచారం జరుగుతోంది. ఓ మహిళ ఇంటిని అద్దెకు తీసుకుని వ్యభిచార కేంద్రాన్ని నడుపుతోంది. ఈ విషయమై గుర్తు తెలియని వ్యక్తులు రూరల్ పోలీసులకు సమాచారం అందించారు. దీంతో one town C I Paidapu Naidu, rural S I Ramu మంగళవారం పోలీసులతో కలిసి ఈ వ్యభిచార గృహంపై దాడి చేశారు. నిర్వాహకురాలితో పాటు మరో మహిళను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా సీఐ మీడియాతో మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం మేరకు ఆదిత్యనగర్లోని ఓ ఫ్లాట్పై దాడి చేశామన్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. వారిపై కేసు నమోదు చేయటం జరిగిందన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని సీఐ హెచ్చరించారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని సీఐ పైడపు నాయుడు తెలిపారు.